ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి. సర్వశక్తిమంతురాలు సర్వ సైన్యాధ్యక్షురాలు అయినటువంటి వారాహి తల్లి ఆరవ నవరాత్రి రోజు ఈరోజు. అంటే ఇవాళేంటి షష్ఠి అన్నమాట. అంటే షష్ఠి, స్కంద షష్ఠి అన్నమాట. ఈ రోజుని ఈ తల్లికి మేము ఎంతో ఇష్టమైన కంద దీపం సమర్పించడం జరిగింది. అందుకనే భక్తులందరూ ఎవరి మనసులో ఏ భయాలున్నా మన ఒంట్లో ఉన్న సర్వ సైన్యానికి అధిపతి అయిన సర్వ సైన్యాధ్యక్షులైనటువంటి ఆ తల్లి, ఆ వారాహి తల్లికి ఒక నమస్కారం చేసుకుని మన మనసులో ఉన్న కోరికని తప్పకుండా చెప్పుకుంటే తప్పకుండా అది నెరవేరుతుందన్నమాట. మహాతల్లి, మహాశక్తి, మహాశక్తి, మహాలలిత, మహాలలిత మంత్రిని అయిన రాజశ్యామల తల్లి, ఆ తల్లికి సైన్యాధ్యక్షురాలు, సర్వ సైన్యాలకి అధ్యక్షురాలు అయినటువంటి వారాహి తల్లి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తిగా వెలుగుతున్న ఈ ముగ్గురు శక్తుల్ని మనం మనసు నిండా నింపుకుని మిగిలిన ఈ మూడు రోజులు కూడా జయప్రదంగా పూర్తి చేసుకుందాం. మనసా వాచా కర్మణ ఆ తల్లిని జపించుకుందాం, స్మరించుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.